హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటంటే కిడ్స్కి రిలేటెడ్ వీడియో అనమాట. చిన్నపిల్లలకి యూజ్ అవ్వద్ది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. నేను మా బాబు కోసం మీషోలో అయితే ఇవైతే బుక్ చేశాను. ఏంటంటే చాట్లు అనమాట. ఈ చాట్లు వచ్చేసి నాకు 130 రూపీస్కి అయితే వచ్చాయండి. 130 రూపీస్కి వచ్చాయన్నమాట ఈ చాట్లో. ఇవైతే నేను మా బాబు కోసం అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళతో కొద్దిసేపు ఇవి కానీ లెర్నింగ్ అని చేయించామనుకో వాళ్ళకి పలికే విధానం అనేది వస్తుంది అనమాట. అందుకోసం నేనైతే ఇవైతే బెస్ట్గా ఉంటాయని ఇవైతే బుక్ చేశాను. ఇవి ఎన్ని వచ్చాయి అనేది చూద్దాము. చూడండి, ఈ విధంగా ప్యాకింగ్ అయితే మీషో వాళ్ళు బాగా చేస్తారు. ఆన్లైన్లో ఆర్డర్లు అంటే ప్యాకింగ్ బాగుంటాయని, కొన్ని ప్యాకింగ్ బాగుండవు, కానీ మీషోలో అయితే పర్ఫెక్ట్గానే వస్తాయి ప్యాకింగ్ అనేది. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు వాళ్ళని హోంవర్క్ రాయండి అంటే వాళ్ళు రాస్తారు, కానీ అంత తొందరగా రాయరు కదా చిన్నపిల్లలు కాబట్టి. మనము ఇలాంటివి గోడలకి అంటించేసి నేర్పించామనుకోండి వాళ్ళు చాలా ఈజీగా అయితే నేర్చుకోగలుగుతారు. అందుకోసం నేను ఇవైతే ఆర్డర్ పెట్టాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఫ్లవర్స్ అన్నమాట. ఫ్లవర్స్ అనేటివి వచ్చాయి. మొత్తం ఇవి ఎన్ని చాట్లు, 11 చాట్లు అయితే వచ్చాయండి మొత్తము. ఇవి 130 రూపాయలకి 11 చాట్లు అంటే మేలేను. ఇవి బయట కొనాలంటే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవి ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. ఫ్లవర్ చాట్ ఇది చూడండి, అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి ఇందులో. రోసు, ప్రైమీ రోసు, జిన్నా అంట, జిన్నా, వైలెట్, దేశీ, సన్ఫ్లవరు అన్నీ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ నేమ్స్.
ఫ్రూట్స్ నేమ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. Apple, mango, banana, grapes, all fruits names అయితే ఉన్నాయండి. కిడ్స్కి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళకై వాళ్ళు నేర్చుకోగలుగుతారు. తర్వాత ఆల్ఫాబెట్స్, ABCD alphabets అనేటివి ఇవి రౌండ్ చుట్టూ ఉండడం వల్ల అన్నీ ముడుచుకొని పోతున్నాయి చూడండి. ఆల్ఫాబెట్స్ ABCDలు మొత్తం అయితే ఉన్నాయి. దాంతోపాటు A for Apple వర్డ్స్గా నేర్చుకోవచ్చండి. ఆల్ఫాబెట్సే కాదు, ఆల్ఫాబెట్స్తో వర్డ్స్గా నేర్చుకోవచ్చు. A for Apple అన్నీ ఉన్నాయి. తర్వాత బాడీ పార్ట్స్, బాడీ పార్ట్స్గా ఉన్నాయి చూడండి. నంబర్స్, నంబర్స్గా మనకి 100 దాకా ఇచ్చారు. ఇంగ్లీష్లో ఉన్నాయి. మనం ఎలా కావాలంటే అలా నేర్పించుకోవచ్చు. ఇంగ్లీష్లో నేర్చుకోవచ్చు, తెలుగులో నేర్చుకోవచ్చు. టేబుల్స్ అండి, దాన్ని టేబుల్స్ 1కి టేబుల్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి ఇలాంటివి పిల్లలకి. బర్డ్స్ నేమ్స్, బర్డ్స్ నేమ్స్ అన్నీ ఇచ్చారు. Grains and pulses, grains and pulses names అండి. చూడండి, ప్రతి ఒక్క మనం గింజలు వాడతాం కదా, ప్రతి ఒక్కటైతే ఇచ్చారనమాట. Animals, cow, dog, goat, cat, deer, lion అన్నీ ఇచ్చారు. ఇవి వచ్చేసి vegetable names, onion, cauliflower, carrot నుంచి అరటి రిచ్ గౌడ్ వరకు చూడండి. హిందీ లెటర్స్ కానీ ఇచ్చారు. హిందీ లెటర్స్ కానీ పక్కన వచ్చేసి మళ్ళీ అవి అది ఏమంటారు, అంగార్ అంటే గ్రేప్స్, అంగూర్, ఇమలి చింతపండు, ఇమలి అంటే చింతపండు. అట్లాగా మనకి లెటర్సే కాదు పక్కన వర్డ్స్గా నేర్చుకునే విధంగా అయితే ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి shapes, shapes and colours, circle, rectangle, square, colours, ఏమేమి కలర్స్ ఉన్నాయి అన్నీ అయితే నేర్చుకోవచ్చండి. పిల్లలకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇలాంటివి అయితే మీ పిల్లలకైతే కొనండి. మీషోలో అయితే మీకు 130 రూపీస్కి అయితే వచ్చిందండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది కదా మన పిల్లలందరికీ. మీరు కూడా ఇలాంటివి అయితే ఇంటి దగ్గర సెర్చ్ చేయండి. మీ ఇంటి దగ్గర మీరు సెర్చ్ చేసుకోండి. మీ పిల్లలకైతే చాలా యూజ్ అయ్యే అయితే తీసుకోవచ్చు. మొత్తం 12 ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఈ 12 130 రూపీస్ కంటే మేలే కదా, బయట కొనాలంటే చాలా ఎక్కువ అవుతుంది. ఇవైతే నేను మా బాబు కోసం అయితే యూజ్ చేస్తున్నాను. మా పాపకు కానీ పనికొస్తాయండి టేబుల్స్ అన్నీ. అమ్మాయికి వచ్చు, అయినా కానీ రోజు ప్రాక్టీస్ అనేది చేపిస్తే వాళ్ళకని వాళ్ళే నేర్చేసుకుంటారు. మనం ఒక్కరోజు కానీ ఇవి గోడకు కానీ అంటించేసి తర్వాత వాళ్ళ చేతికి ఇచ్చి చెప్పమని చెప్తే చెప్తారు కదా, అది వాళ్ళకి అలవాటు అయిపోద్ది. దానివల్ల లెర్నింగ్ అనేది వస్తుంది. వాళ్ళకి ఈజీగా గుర్తుపట్టగలుగుతారు, ఏ ఐటమ్ ఏది, ఈ ఓడేంది, ఇట్లాగా ఈజీగా చెప్పగలుగుతారు. అందుకోసం అయితే నేను ఇది మా పిల్లలకైతే యూజ్ అవుతుందని చెప్పి తీసేసుకుంటున్నాను. మీకు కానీ యూజ్ అవుతుందని చెప్పి ఈ వ్లాగ్ అనేది చేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఇందాక చూపించాను కదా, కానీ ఇప్పుడు ఇవైతే సెట్ చేశాను. ఈ విధంగా సెట్ చేస్తే మీకు అర్థమవుతుందని. బాడీ పార్ట్స్ చూడండి అన్నీ ఇచ్చారు, హెడ్, I, నోరు, మళ్ళీ కిందగాని ఇచ్చారనమాట ఏమేమిటి అన్నీ. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి యానిమల్స్ నేమ్స్ చూడండి, cow, dog, goat, cat, deer అన్నీ ప్రతి ఒక్కటి ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేసి హిందీ వర్ణమాల అనమాట. హిందీ వర్ణమాల వచ్చేసి చూడండి, వర్డ్స్ అంటే వర్ణమాల రెండు ఇచ్చారనమాట. వర్డ్స్గా నేర్చుకోవచ్చు. తర్వాత వచ్చేసి షేప్స్ అండ్ సర్కిల్స్, నీకు కలర్స్ కానీ ఇచ్చారు, ఏ కలరు అనేది నేర్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నంబర్స్ ఇచ్చారు, 1 to 100 numbers ఇంగ్లీష్లో ఇచ్చారు. మామూలుగా తెలుగులో నేర్పించుకోవచ్చు, ఇంగ్లీష్లో అయినా నేర్పించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ చూడండి, అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే ఇచ్చారు. చూడండి, క్యారెట్, గజార్ హిందీలో ఇచ్చారు, ఇంగ్లీష్లో ఇచ్చారు. కాలీఫ్లవర్ చూడండి, జింజర్, అదారక్, పీస్, మటర్, గార్లిక్, లహసున్ ఇట్లాగా మొత్తం అయితే ఇచ్చారన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆల్ఫాబెట్స్లో ఏ ఇచ్చారు కదా, A for apple, B for ball అలాగని ఇచ్చారనమాట. పిల్లలు చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఇక్కడ చూడండి, స్మాల్ లెటర్స్ ఇచ్చారు ABCDలు, అలాగే క్యాపిటల్ లెటర్స్. ఇవి తీస్తే ఎగిరిపోతున్నాయి, అందుకోసం మా ఇంట్లో ఉన్న సామాన్ అంతా యూజ్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్ వీటి కోసము ఇలా సెట్ చేయడానికి. క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్. ఇక్కడ చూడండి మల్టిప్లికేషన్స్ అన్నీ 20 దాకా ఇచ్చారు మల్టిప్లికేషన్స్. ఇవి వచ్చేసి grains and pulses, barley, rice, wheat, పీర్లు అన్నీ చూడండి.
ఎలా ఇచ్చారును. ఇవి వచ్చేసి ఫ్రూట్స్ నేమ్స్, యాపిల్, మ్యాంగో హిందీలో ఇచ్చారు. యాపిల్ సేబ్ అంట, మ్యాంగో ఆమ్ హిందీలో ఇచ్చారు, అలాగే ఇంగ్లీష్లో ఇచ్చారు. మొత్తం ఇక్కడ దాకా ఇచ్చారు. ఇవన్నీ 10 కదా, ఇక్కడ మళ్ళీ సరిపోలేదు ఫ్రెండ్స్, ఇంకా సరిపోయింది, అందుకోసం ఇక్కడైతే పెట్టాను. ఇవి వచ్చేసి బర్డ్స్ నేమ్స్ చూడండి, బర్డ్స్ నేమ్స్ ఇవి ముడుచుకొని పోతున్నాయి ఇట్లాగే హోల్డ్ చేసి ఉండడం వల్ల. బర్డ్స్ నేమ్స్ కానీ హిందీలో ఇచ్చారు, అలాగే ఇంగ్లీష్లో ఇచ్చారు. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ నేమ్స్ చూడండి, ఇవి హిందీలో ఇచ్చారు, ఇంగ్లీష్లో ఇచ్చారు. ఈ కాంబో ప్యాక్ అయితే 130 రూపీస్కి మీ కిడ్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది కదా. చూడండి, ఈ విధంగా ఎవరైతే తీసుకోలేదో వాళ్ళైతే వెళ్ళి తీసుకోండి. మీషోలో అయితే అవైలబుల్లో ఉన్నాయి. 12 చార్ట్స్ అనేటివి వస్తాయి. ఇదంతా ఏమీ అనుకోబాకండి ఫ్రెండ్స్, ఏంది ఇట్లా పెట్టింది అని చెప్పి. ఇంక ఇవన్నీ మీకు చూపించడానికి నేను స్టిక్కరింగ్ గోడకైతే అంటించాలి, స్టిక్కర్ లేదు, అవి తెప్పించి అంటిద్దామని. ప్రస్తుతానికి నేను బ్లాగ్ అయితే చేస్తున్నాను కదా, అందుకోసం మీకు చూపిద్దామని ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఈ గిన్నెలు అన్నీ పక్కన పెట్టేసింది. మా ఇంట్లో వంటింట్లో ఉన్న వస్తువులన్నీ అయితే యూజ్ చేయాల్సి వచ్చింది. ఇవి ఫ్రెండ్స్ మీ కిడ్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది, ఒకసారి చూడండి. పిల్లలకి చాలా యూజ్ అవుతుందని చెప్పి చేశాను నేను ఇది. వాళ్ళకి లెర్నింగ్ వస్తేనే కదా ఫస్ట్, చదవడం వస్తే ఆటోమేటిక్గా రాయడం కానీ నేర్చుకుంటారు. ఇంటికి రాగానే కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మనము వాళ్ళని ఫోర్స్ చేయకుండా వాళ్ళకై వాళ్ళే చదువుకునేటట్టుగా అయితే చేయాలి, అలవాటు చేయాలన్నమాట. కాబట్టి ఇవన్నీ చాలా యూజ్ అవుతాయని నేను తీసుకున్నాను.
డెఫినెట్లీ ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ పిల్లలు ఎవరైతే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళందరికైతే చాలా యూస్ఫుల్ అండి ఇవి వచ్చేసి. ఇవి నేర్పించడం వల్ల వాళ్ళకై వాళ్ళే చెప్పగలుగుతారు. రోజు డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాళ్ళకి వాళ్ళకై వాళ్ళు నేర్చుకోగలుగుతారు. కాబట్టి నేను ఈ వ్లాగ్ అనేది చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చాలామంది కిడ్స్కి ఈ వ్లాగ్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bhavya and Nihansh vlogs. Please friends, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే చూస్తూ ఉండండి.